అందరికీ నమస్కారం. ఈరోజు పులివెందుల ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టి 2 గంటల సేపు ఈ రాష్ట్ర ప్రజల యొక్క సమయాన్ని వృధా చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే అతనికి నాకు అనుమానం, నిజాలు చెప్తే తల 1000 చెక్కలు అవుతుందని చెప్పేసి శాపం ఉందేమో. ఎప్పుడు కూడా అబద్ధాలు చెబుతూనే అతని యొక్క జీవనం సాగింది. ఆఖరికి ఈ రోజున మాట్లాడుతూ గూగుల్ విషయంలో కూడా మాట్లాడారు. గూగుల్ తేవటంలో వాళ్ళ ప్రమేయం ఉంది అని చెప్పి చెప్పడం అంటే ఎంత హాస్యాస్పదంగా ఉందో ఈ రాష్ట్ర ప్రజలందరూ. ఎందుకంటే నేను ఒకటే సూటిగా ఒకటే ఒక మాట అడుగుతా ఉన్నాను, గూగుల్ తేవటంలో అతని హస్తం ఉంది అనేది పులివెందుల ఎమ్మెల్యే కుటుంబ సభ్యులైనటువంటి మిగతా ముగ్గురే నమ్ముతారా? అలాంటి హాస్యాస్పదమైన మాటలు, అబద్ధాలు. ఎందుకంటే అబద్ధాల పునాదుల మీద పుట్టినటువంటి పార్టీ అది. ఈరోజు శవాల మీద అలాగే అబద్ధాల పునాదుల మీద దిగజారు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. మనం చూసాం, తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్ర విభజన చేసిన తర్వాత రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఈ రాష్ట్రంలో అగ్రస్థానం తీసుకెళ్ళాలని తపన పడే రోజుల్లో 14, 19లో మనం చూసాం. ఎట్లాగైనా కూడా ఎన్ని అబద్ధాలు చెప్పైనా కూడా తెలుగుదేశం పార్టీని దింపేయాలని ఆ రోజున కుట్ర పన్ని సొంత బాబాయిని కూడా, అంటే 6 అంగుళాల తల మీద గాయం ఉండి తొడల మీద చేతుల మీద దెబ్బలుంటే దాన్ని కూడా గుండెపోటు అని చెప్పి దాని తర్వాత నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి వాళ్ళ పేపర్లో వేసుకున్నటువంటి పరిస్థితి. సిబిఐకి ఇవ్వాలి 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 అన్నారు. 2019లో వాళ్ళు వచ్చిన తర్వాత సిబిఐ గురించి ఊసేలేదు, సిబిఐ గురించి మాట్లాడలేదు. దాని తర్వాత సిబిఐ వాళ్ళు నిర్ధారించి వారికి అనువాయిలు చేశారు ఈ పని అని చెప్పి నిర్ధారించి వాళ్ళు ఊరు వస్తే వాళ్ళని తరిమివేసే పరిస్థితి. అంటే సొంత బాబాయిని చనిపేసిన తర్వాత 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి దాన్ని ఎవరు చేశారు వాళ్ళని శిక్ష కూడా చేయించలేనంత సిగ్గులేని జీవితం ఉన్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. అలాగే పింక్ డైమండ్ పింక్ డైమండ్ చెప్పేసి కోర్టులో ఎఫిడవిట్లు వేశారు. పింక్ డైమండ్ అనేది అసలు లేదు అని చెప్పి వాళ్ళ నాయకులే చెప్పారు, చెప్పి వాళ్ళు కోర్టు నుంచి విత్డ్రా చేసుకున్నారు. అంటే నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే వారి యొక్క ఆలోచన, అబద్ధాలు ఎలా చెప్తారు, ఎలా మభ్య పెడతారు అని చెప్పడానికి ఇవన్నీ నిదర్శన. ఎందుకంటే 2 గంటల సేపు చెప్తున్నాడు, ఏం చెప్తాడా ఏంటా అని చెప్పేసి అందరం చూసాం. లండన్కి వెళ్ళారు, వచ్చారు, అది కూడా తప్పుడు ఫోన్ నంబర్ ఇచ్చారని చెప్పేసి కూడా టీవీలో వచ్చినాయి. అంటే నిజమైన ఫోన్ నంబరు ఇవ్వలేరు, ఎక్కడికి వెళ్తారో చెప్పలేనటువంటి పరిస్థితి.
వచ్చిన తర్వాత బెంగళూరులో రెస్ట్ తీసుకుని పార్ట్ టైం రెసిడెంట్గా వస్తూ ఉన్నారు కాబట్టి తాడేపల్లికి వస్తే 2 గంటల్లో ఏమైనా చెప్తారేమో, ఏమైనా ఉందా, ఒక్క ప్రూఫ్ కూడా లేకుండా కేవలం 2 గంటలు సుదీర్ఘంగా ఏదో చూసింది చదివారు తప్ప ఒక్క ప్రూఫ్ అని చూపించారని అడుగుతా ఉన్నాను. 1924లో వాళ్ళు చేసినటువంటి అరాచకాల గురించి మేము ప్రతి ఒక్కరు ప్రూఫ్తో చూపించాం, మేము పోరాటం చేశాం. అప్పుడు కల్తీ మద్యం పూర్తిగా తయారు చేస్తూ ఉన్నారు, గవర్నమెంట్ అడ్డు పెట్టుకుని వాళ్ళ అనువాయులే సంపాదిస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు అని చెప్పేసి మేము పోరాటం చేశాం. జంగారెడ్డిగూడెంలో జరిగితే మేమందరం ఎమ్మెల్యేలు వెళ్ళాము. 1924లో ఎప్పుడూ లేని విధంగా 30,000 మంది నకిలీ మద్యంగా కారణంగా చనిపోయారని చెప్పి నివేదిక ఉంది. మేము అన్నీ కూడా ప్రూఫ్స్తో సహా చూపిస్తూ ఉన్నాం. 30 లక్షల మంది హాస్పిటలైజ్ అయ్యారు, కిడ్నీ ఫెయిల్యూరో లేకపోతే లివర్ ఫెయిల్యూరో అని చెప్పి చెప్పాం. ఏ గ్రామానికి వెళ్ళినా కూడా మద్యం తాగి మా కొడుకో మా హస్బెండో ఇట్లా అనారోగ్యంతో ఉన్నారని చెప్పేసి తిరిగేవాళ్ళు. సీఎం రిలీఫ్ ఫండ్ కూడా పెట్టుకునే దౌర్భాగ్యమైన పరిపాలన అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి. ఈ రోజున ఆఫ్రికాలో వ్యాపారం చేసి అక్కడి నుంచి తరిమేయబడ్డ వాళ్ళు ఎవరు? నీ బంధువులు కాదా? నీ అనుయాయులు కాదా? ఎలాగైతే 24లో ఇక్కడ ప్రజలు మిమ్మల్ని తరిమేశారో అలాగే మీ సహోదరులైనటువంటి అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి ఆఫ్రికాలో వ్యాపారం చేస్తూ ఉంటే దాన్ని కూడా సీజ్ చేసేసి అక్కడి నుంచి తరిమేసినటువంటి పరిస్థితి. మా నాయకులు ప్రమేయం ఉంది అని తెలిసిన ఒక మరుక్షణం, అంటే ఇది ఒక రాజకీయ కుట్రతో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళని పాత పార్ట్నర్ని కలుపుకుని కొందరు మా పార్టీని పంపించి ఉండొచ్చు, అదొక ప్రక్రియ జరుగుండొచ్చు. కానీ మాకు తెలిసిన వెంటనే వాళ్ళు సస్పెండ్ చేయడం, వాళ్ళు అరెస్ట్ చేయడం కూడా జరిగింది. 24వ తారీఖున అతను ఎవరైతే దీంట్లో ఉన్నాడో జనార్దన్ రావు, అతను మాట్లాడినప్పుడు 23వ తారీఖు మీ యొక్క మాజీ మంత్రి జోగి రమేష్తో మాట్లాడిన విషయం నిజం కాదా? మేము ఇవన్నీ కూడా ప్రూఫ్తో సహా పట్టుకుని మాట్లాడి ఎక్కడెక్కడైతే చేస్తూ ఉంటే దాన్ని మీరు తప్పుదో పట్టించే విధంగా మీ అబద్ధాలు చెప్పి రాష్ట్రంలో అనిశ్చితి చేసే విధంగా మీరు చేస్తూ ఉన్నారు. ఇది నేను ఒకటే అడుగుతా ఉన్నాను పులివెందుల ఎమ్మెల్యేని, మీకెందుకు ఈ రాష్ట్ర ప్రజల మీద అంత కోపం ఉంది? మీకు ఎందుకు పెట్టుబడి వచ్చేటప్పుడు రాని కూడా చేయాలని చూస్తారు, యువతకి ఉపాధి కల్పన కలగకుండా చూస్తారు, పేదలంటే ఎందుకు మీకు ఇంత అసహ్యం?
రాష్ట్రం అంతా బాగుండాలా, సుభిక్షంగా ఉండాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రతి నిమిషం కూడా కృషి చేస్తూ ఉన్నారు. ఈరోజు కూడా పెట్టుబడుల కోసం యుఏఈలో ముఖ్యమంత్రి గారు, ఆస్ట్రేలియాలో లోకేష్ గారు, డబుల్ ధమాకా సర్కార్ లాగా ఏదైతే జరుగుతూ ఉందో కూటమి ప్రభుత్వంలో తండ్రి కొడుకులని మా బాసు ఇద్దరు కూడా ఈ రాష్ట్రం కోసం, పేద ప్రజలకు అభివృద్ధి కోసం, ఇక్కడ ఇన్వెస్టర్స్ని తీసుకురావడం కోసం, వాళ్ళ నమ్మకం తీసుకురావడం. ఎందుకంటే 1924లో మీరు చేసిన దౌర్భాగ్యపు పరిపాలన వల్ల అందరూ కూడా వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. వాళ్ళందరినీ కూడా నమ్మించి ఇక్కడ అవకాశాలు కల్పిస్తూ మనం ఎలా ఉపయోగపడతాము వాళ్ళకి, వాళ్ళ పెట్టుబడులకని చెప్పేసి ఎలా ఆకర్షించాలని చెప్పేసి వాళ్ళు కష్టపడతా ఉంటే మళ్ళా మీరు లండన్ నుంచి వచ్చి 2 గంటలు పార్ట్ టైం విజిటర్ లాగా వచ్చి ఒక్కటి కూడా వితౌట్ ఎనీ ప్రూఫ్ చెప్పినటువంటి పరిస్థితి. ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. ఎందుకంటే గతంలో మీరు చేసిన ప్రతి ఒక్కటి కూడా కోటి కత్తి కేసు ఏదైతే ఉందో మీరు కోర్టుకు వెళ్ళక పాప ఇంకా కుటుంబం అంతా కూడా బాధలో ఉంది. అది మీ యొక్క డిఎన్ఏ. పేదల్ని, అందులో ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల్ని, మైనారిటీల్ని పేర్లు చెప్పుకుంటూ పోతే సలాం దగ్గర నుంచి సుధాకర్ బాబు గారి దాకా 150 పేర్లు చెప్పగలం. కానీ తప్పు చేసిన అటువంటి డోలర్ డెలివరీ ఇచ్చిన వాళ్ళని నువ్వు కాపాడావు. మీ మంత్రులు అప్పుడు నకిలీ మద్యం మూలంగా మనుషులు చనిపోతే నెల్లూరులో మీరు అతనికి ఎలాంటి సస్పెన్షన్ చేయలేదు, ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. కానీ మేము మా చిత్తశుద్ధితో ఉన్నాం. నేను అది జయచంద్రారెడ్డి, జనార్దన్ రావా, ఇంకోలాగా సత్యప్రసాద్ తప్పు చేసినా కూడా తప్పకుండా శిక్షార్హుడే. ఇలాంటి నకిలీ ప్రజలకి హాని కలిగే పని ఏది కూడా ఈ తెలుగుదేశం పార్టీ కానీ ఈ కూటమి పార్టీ కానీ ఎట్టు పరిస్థితుల్లో కూడా ఒప్పుకోదని చెప్పేసి కూడా నేను మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే వారు మాట్లాడుతూ క్యూఆర్ కోడ్ గురించి హేళనగా మాట్లాడారు. క్యూఆర్ కోడ్ సిస్టమ్ అనేది ఎప్పటి నుంచో ఉంది, కానీ దాన్ని ఎలా వాడాలి, ఏమి చెయ్యాలి అని చెప్పేది మా మంత్రి గారు అనేటువంటి కొల్లు రవీంద్ర గారు వైన్ షాప్కి వెళ్ళి చెప్పారు. అలాగే ఈరోజు అందరు మంత్రులు కూడా వైన్ షాపులకి వెళ్ళి చెప్తున్నారు. ఇవాళ రేపు అదొక కార్యక్రమంలా పెట్టుకున్నాం. గతంలో కూడా మేము అవగాహన తీసుకొచ్చాం. క్యూఆర్ కోడ్ మీద స్కానింగ్ చేస్తే అది ఎక్కడ తయారవుతుంది, ఆ యొక్క డిస్టిలరీస్ పేరేంటి, విక్రేత ఎవరు అనేది క్లియర్ కట్గా దానికి వాళ్ళ ఫోన్లో ఇలా వస్తుంది. అది క్వాలిటీ మధ్యమా కాదని. గతంలో మళ్ళీ ఎందుకు మీరు ఇలాంటి కార్యక్రమాలు చేయలేదు? మీరు టీచర్లను కూడా తీసుకుని వెళ్ళి వైన్ షాపుల దగ్గర లైన్ దగ్గర నుంచో పెట్టారు. కానీ ఎక్కడ కూడా పేద ప్రజల యొక్క ఆరోగ్యం గురించి మీరు ఆలోచించినటువంటి పరిస్థితి కాదు. అలాగే మళ్ళా మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో జూదం జరుగుతుంది అంటారు, మా ప్రాంతాల్లో కూడా జరుగుతుంది అంటారు.
మీకు గుర్తుందో లేదో పులివెందుల ఎమ్మెల్యే గారు, 2022లో నేను శాసనసభలో ఉన్నప్పుడు మీకు లెటర్ రాశాను. ఎక్కడెక్కడ ఎలా జూదం జరుగుతూ ఉంది, ఎక్కడెక్కడ జరుగుతూ ఉంది, ఒక చిన్న యాక్షన్ తీసుకున్నారని అడుగుతా ఉన్నా. మా దగ్గర మా దృష్టికి వచ్చిన తర్వాత ఎక్కడున్నా కూడా మా ప్రాంతంలో జరిగినప్పుడు కూడా తెలిసిన వెంటనే అవి మూయించేసిన ఘనత మా నాయకులది. ఎక్కడ కూడా ఇల్లీగల్గా ఆర్గనైజ్డ్ గ్యాంబ్లింగ్ జరగకూడదు అనే ఒక నిబంధనతో, ఒక చిత్తశుద్ధితో పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వం ఇది. ఇది మీకు నేను లెటర్ రాశాను, ప్లస్ అసెంబ్లీలో కూడా నేను మాట్లాడి ఉండే పరిస్థితి అయినప్పటికీ కూడా మీరు అక్కడ ఎక్కడ కూడా యాక్షన్ తీసుకోలేదు. మా దగ్గర మాకు తెలియంగానే మాకు ఎక్కడైనా న్యూస్ పేపర్ ద్వారా అవ్వచ్చు, ఇంటెలిజెన్స్ ద్వారా అవ్వచ్చు, ఎక్కడైనా ఆర్గనైజ్డ్ గ్యాంబ్లింగ్ జరుగుతుంది అంటే ఎవరైనా ఇంట్లో ఇద్దరు ముగ్గురు 10 మంది ఆడుకుంటే అది వేరే విషయం, కానీ ఎక్కడైనా ఆర్గనైజ్డ్ గ్యాంబ్లింగ్ ఉంటే మేమే, మా నాయకులు కాదు, ఎవడున్నా కూడా క్షమించేది లేదు అని చెప్పేసి కూడా మేము మీకు తెలియజేస్తాము. ఇట్లా ఇన్ని అబద్ధాలు చెప్పుకుంటూ మీరు పార్ట్ టైమర్ విజిటర్గా వచ్చి మీరు చెప్పడం, ఎందుకంటే తాడేపల్లిలో ఉన్నాం అని చెప్పారు. 5 సంవత్సరాల పాటు తాడేపల్లి ఇంట్లోంచి కూడా బయటకు రాకుండా ప్రెస్ మీట్ కాదు కదా, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏం జరుగుతున్నా కూడా అడగలేదు. మీ ఇంటి నుంచి కూతవేటులో గంజాయి చేసి మహిళల్ని మానభంగాలు చేసినా మీరు రాలేదు బయటికి. ఈ ప్రాంతం శ్మశానం అని చెప్పేసి రాష్ట్ర అమరావతి రాజధాని లేకుండా చేశారు, అభివృద్ధి వైపు కూడా వెళ్ళకుండా చేశారు. ఈరోజు తపనతో పనిచేస్తూ ఉన్నారు. ఆ పైనుంచి మోడీ గారి ఆశీస్సులు, Pawan Kalyan గారి ఆలోచనలు, నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి, లోకేష్ గారి యొక్క చాతురత, దీని ద్వారా పెట్టుబడిదారులు పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు. విశాఖపట్నంని ఒక IT హబ్గా చరిత్రలో ఇప్పటికి నిలిచిపోయే విధంగా దాన్ని అభివృద్ధి చేయాలని ఒక లక్ష్యంతో, తిరుపతిని ఎలక్ట్రానిక్ ఏరియాగా, అలాగే మనకి ఏదైతే బెంగళూరు నుంచి ఓర్వకల్ కారిడార్ ఉందో అవన్నీ కూడా ఏరోస్పేస్ జోను, ఎలక్ట్రానిక్ జోన్స్ ఇవన్నీ చేయాలని చెప్పేసి ఒక తపనతో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఒక అద్భుతంగా చేస్తూ ఉంటే, మీకు చేతకానిది మేము చేశాము అని చెప్పేసి మీరు ఓర్వలేకపోతే మీరు గమ్మున పడుకోండి. అదే బెంగళూరు ఇంట్లో టైంపాస్గా వచ్చి ప్రూఫ్ లేకుండా 2 గంటల సేపు సోది కొట్టి, అంటే కొంచెం సిగ్గుపడాలి ఏమైనా చెప్పేటప్పుడు, వితౌట్ ఎనీ ప్రూఫ్ 2 గంటల సేపు చెప్పారు అంటే నిజంగా కొంచెం సిగ్గుపడాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను మరీ మరీ చెప్తూ, కల్తీకి బ్రాండ్ అంబాసిడరే ఆ యొక్క పులివెందుల ఎమ్మెల్యే తప్ప కల్తీ అనేది ఇప్పుడున్నటువంటి ఎక్కడ కూడా జరగడం లేదు, ఎక్కడ లేదు. ఎక్కడ మా ఉంటే తప్పకుండా మా దృష్టికి తీసుకురండి. 1924లో వాళ్ళు చేసినటువంటి కల్తీని దాన్ని నీరు గార్చాలనేసి వాళ్ళ కేసు ఏదైతే ఉందో ఆ కేసును తప్పుపట్టడం కోసం కేవలం ఇవాళ ఈ రోజున 2 గంటల సేపు అబద్ధాలు చెప్పారు. కానీ ఎక్కడ కూడా ప్రొడక్టివ్గా కానీ ఈ రాష్ట్ర ప్రజలకు హితం జరిగే విధంగా కానీ, అలాగే మద్యం తాగే వాళ్ళకు కూడా హితం జరిగే విధంగా కూడా ఎక్కడ కూడా మాట్లాడారు. ఎందుకంటే కల్తీ మద్యం అనేది ఎవరు చేసినా కూడా ఉపేక్షించేది లేదు అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం.
మద్యం మీద గతంలో జే బ్రాండ్స్ చెందినటువంటి అన్నీ కూడా మేము చూసాం. సెలబ్రిటీ అని, గ్రీన్ చాయిస్ అని, రాయలసీమ అని, ఛాంపియన్ అని, ఓల్డ్ టైమర్ అనే బ్రాండ్లోనే ఉన్నాయి. దాన్ని మేము చెక్కింగ్కి పంపిస్తే డీప్ కెమికల్ అనాలిసిస్ చేయించగా దాంట్లో మనకి వాల్కనిన్ అనే అత్యంత ప్రమాదకరమైనటువంటి రసాయనంలో అని తెలిసినాయి. ఇలాంటివన్నీ ద్వారానే ఈ గుండెపోటు, రక్తపోటు, వాంతులు, కడుపు నొప్పి అన్నీ కూడా వస్తాయి. అలాంటివన్నీ కూడా వచ్చినందుకే ఆ 30,000 మంది చనిపోయారు, 30 లక్షల మంది హాస్పిటలైజ్ అయ్యారని చెప్పేసి నివేదిక కూడా మేము చూపించాం మీకు. ఇవన్నీ నేను చెప్తుంది ప్రూఫ్తో, ఎక్కడ కూడా కాదు. ఇలాంటివే ఇక్కడ చేసిన ఎటువంటి సక్సెస్ఫుల్గా ఇక్కడ గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ యొక్క యంత్రాంగం వాడుకుని సక్సెస్ఫుల్గా చేశారని చెప్పేసి వెళ్ళి ఆఫ్రికాలో పెట్టినటువంటి పరిస్థితి. కానీ అక్కడ నుంచి తరిమేశారు వీళ్ళ సహోదరులని, బ్రదర్స్ అందరినీ కూడా. అలాంటిదే చెప్పా కదా, అబద్ధాలు పునాలు తిప్పుతున్నటువంటి పార్టీ. నారాసుర రక్త చరిత్ర, పింక్ డైమండ్ అవ్వచ్చు, కోడికత్తి అవ్వచ్చు, ఇవన్నీ కూడా తీసుకొచ్చి వాళ్ళు చేసే పాపాల్లో భాగస్వామ్యంగా ఈరోజు ఈ యొక్క మాట మాట్లాడుతూ ఉన్నారు. నకిలీ మద్యం మీద ఉక్కు పాదం తొక్కే విధంగా మేము ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఎక్కడ కూడా ప్రజలకి అన్యాయం జరిగే ఏ విషయమైనా కానీ గాంజా రహిత రాష్ట్రంగా చేయాలని తపంతో పనిచేస్తాను, చేస్తాను. డ్రగ్స్ రహిత రాష్ట్రంగా చేయాలని చేస్తూ ఉన్నాం. నకిలీ మద్యం లేని రాష్ట్రంగా చేస్తామన్నాం, తప్పకుండా చేసి తీరుతాం. ఎవడో ఎక్కడో ఒకరు తప్పు చేశాడని చెప్పేసి దాన్ని మాకు రుద్దాల్సిన అవసరం లేదు. వాడు ఏ పార్టీ మహానాయకుడైనా కూడా క్షమించేది లేదు, ఉపేక్షించేది లేదు.
పెట్టుబడిని అభివృద్ధిని వ్యతిరేకిస్తున్నారు.
నేను చెప్పాను కదా, గూగుల్ అనేది తేటాల్లో అతని హస్తం ఉంది అంటే వాళ్ళ ఇంట్లో ఉన్న ముగ్గురు కుటుంబ సభ్యులు కూడా నమ్మే పరిస్థితి లేదని చెప్పేసి కూడా చెప్పారు. అట్లా లేదు. అతనికి ఎందుకో పేద ప్రజలంటే కోపము, అసహ్యము, బడుగు బలహీన వర్గాలు ఎప్పుడు అట్లనే ఉండాలి అనేది అది గ్రామాల్లో ఒకప్పుడు ఉండేది. రోడ్లు కూడా వేస్తే క్యాపిటల్ అంటే వాళ్ళ టౌన్కి వస్తే వాళ్ళు నేర్చుకుంటారు, ఎక్కువ క్వశ్చన్లు అడుగుతారని చెప్పేసి టౌన్ రోడ్లు వేసేవాళ్ళు కదా గత రాజకీయాల్లో. అట్లనే ఇతను కూడా ఇన్వెస్ట్మెంట్స్ వస్తే, ఉద్యోగాలు వస్తే వాళ్ళ కంట్రోల్ తప్పుతుందని చెప్పేసి ఎందుకో నాకు అర్థం కాదు. ఎందుకో ఫస్ట్ నుంచి కూడా పేద ప్రజల కంటే ఇష్టం లేదు. ఇన్వెస్ట్మెంట్స్ రానీయడు, ఉద్యోగాలు కలవనీయడు, ప్రజల వెల్ఫేర్ చేయనీయడు, పేదల్ని అట్నే పేదరికంలో ఉంచాలి అంటే అభివృద్ధి అనేది వద్దు. మనకేమో సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు కళ్ళలాగా భావించి ముందుకు తీసుకెళ్తున్న పార్టీ ఈ కూటమి పార్టీ. చంద్రబాబు గారు తపన అది చెప్పా, డబల్ ధమాకా, డబల్ ఎఫర్ట్ అంటే ఇది. చంద్రబాబు నాయుడు గారు యుఏఈలో, లోకేష్ గారు ఆస్ట్రేలియాలో బ్యాక్ టు బ్యాక్ మీటింగులు పెట్టి బ్యాక్ టు బ్యాక్ వాళ్ళకి సిఐఏకి పిలవటం, రేపు ఒప్పందాలు చేసుకోవటం, అవన్నీ కూడా అతి త్వరగా 2-3 సంవత్సరాల్లో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ అవ్వాలని తపనతో పనిచేస్తున్నారు యంత్రాంగం మొత్తం కూడా. అలా పనిచేస్తున్న తరుణంలో ఇలాంటి బురద వేస్తే కూడా వాళ్ళ పునాదులు ఉన్న బురద తీసుకొచ్చి మా మీద వేస్తాడు ఎట్లా చెప్పుకుంటాం? నంబర్ 1. నంబర్ 2, అసలు ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇలాంటి తప్పుడు పనులకి ఉపేక్షించే ప్రసక్తే లేదు, ఎవరు చేసినా కూడా ప్రసక్తే లేదు. ఇవన్నీ కూడా ఏదైనా అట్లీస్ట్ నేను చెప్పేది అదే, లండన్లో ఏం చేశాడో మనకు తెలియదు. తప్పు ఫోన్ నెంబర్ తీసుకుని లండన్ వెళ్ళాడు, వచ్చాడు, పడుకున్నాడు, వచ్చాడు. అట్లీస్ట్ ప్రిపేర్ అన్న అవ్వాలి కదా, ప్రూఫ్ అన్న చూపించాలి కదా. ఏదన్నా ఇగో ఇగో ఇది ఇది అని ఊరికైనా ఒక ఫోటో చూపిస్తే ఫోటోలు ఎవరితో ఎవడని దిగుతాడు. నువ్వు కానీ నీ మాజీ మంత్రులు కానీ ఎవరికైనా సబ్జెక్టు లేదు, రమ్మనండి, మాట్లాడమని చెప్పండి ప్రూఫ్స్తో. మీరు రండి పులివెందుల ఎమ్మెల్యే గారు మాట్లాడదాం, ప్రూఫ్స్తో మాట్లాడదాం. అంతేగాని ఊరికైనా వచ్చి పార్ట్ టైమర్గా వచ్చి మాట్లాడడం అనేది it's very wrong this thing. రాష్ట్ర అభివృద్ధిని, వెల్ఫేర్ని ఎవరన్నా అడ్డంకులు క్రియేట్ చేస్తే ఉపేక్షించే పరిస్థితిలో ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం లేదు. తప్పులు చెప్పి తప్పు సమాచారం ఇచ్చి చేసిన ఏ పత్రికని కూడా క్షమించేది లేదు. వాళ్ళందరూ కూడా శిక్షార్హులు అని చెప్పేసి కూడా తెలియజేస్తాను. నేను రేపల్లెలో నేనేంటో నా అందరికీ తెలుసు, నా ప్రజలకి తెలుసు, నాకు తెలుసు. అందుకనే కదా ఎప్పుడు కూడా నన్ను ఆదరిస్తారు. నేను కుటుంబ సభ్యుడిగా భావించాను. ఆ రేపల్లె వాళ్ళందరూ కూడా నన్ను ఎప్పుడు కూడా పరాయి చూసుకోరు. నా సొంత కుటుంబం అది, సొంత ఇది. రేపల్లె డాను అనేది ఆయన అన్నాడు సార్, దాని గురించి మాట్లాడి నేను ఎక్కడ అలాంటి డాన్ గిరి నేను ఎక్కడ చెయ్యను. నేను కేవలం చంద్రబాబు నాయుడు గారి శిష్యుడిగా ఈ రాష్ట్ర సుభిక్షంగా ఉండాలని, రాష్ట్ర అభివృద్ధిలో పాలు పంచుకునే విధంగానే పనిచేస్తాను తప్ప ఎక్కడ కూడా లేనటువంటి పరిస్థితి. Thank you.
మీ నాయకులు వెళ్తే మినిట్ టు మినిట్ అప్డేట్స్ వస్తున్నాయి విదేశాల నుంచి, కానీ జగన్మోహన్ రెడ్డితో రావట్లేదు అని.
నేను చెప్తుంది అదే కదా బ్రదర్. మేము ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మొన్న వెళ్ళారు 9 గంటలకి. ప్రెస్ సోదరులకి మీకే ఇచ్చారు, లింకు ఇచ్చారు, ఏం పెట్టారు, ఏ మీటింగ్ పెట్టారు, ఏంటి అనేది. మళ్ళీ నెక్స్ట్ ఏం చేస్తున్నారు అని ఎవరితో మీటింగ్ పెట్టారు, వాళ్ళ పెట్టుబడులు ఏంటి, వాళ్ళతో ఏం డిస్కస్ చేస్తారు, వాళ్ళు ఏం అడిగారు, మనం ఏం ఇస్తామని చెప్పామనేది ఓపెన్ డొమైన్లో మీకు ఉంది అవైలబిలిటీ. లోకేష్ గారు వెళ్ళారు, ఏ మినిట్లో ఏ ప్రాంతంలో, ఆస్ట్రేలియా పెద్ద దేశం, ఏ ప్రాంతంలో ఉన్నారు, అక్కడ టైం జోన్స్ మారిపోతాయి. అయినప్పటికీ కూడా ఎప్పటికప్పుడు మీకు ఓపెన్గా ప్రెస్ సోదరులకు చెప్పి అవన్నీ చూపిస్తున్నారు. చెప్పా డబుల్ ఎఫర్ట్, డబుల్ ధమాకా, డబుల్ ఇంజన్ అట్లా నడుస్తుంది పనిచేసి. ఈ లండన్ పోతే ఎక్కడ పోయాడో ఎవరికి తెలియదు, నా పాత ఆస్తులు ఎక్కడ కాపాడుకోవడానికి పోయాడో తెలియదు, లేదా అక్కడి నుంచి ఏమైనా ఇంకేమైనా లావాదేవీలు మాడుకోవడానికి తెలియదు. మళ్ళీ దాని పోగా కోర్టుకి తప్పుడు ఫోన్ నంబర్లు, ఎందుకంటే ట్రాకింగ్ ఉంటాయి కాబట్టి భయం వేసిందో ఏమో, నంబర్ కూడా కరెక్ట్గా ఇవ్వాలనే పరిస్థితి వచ్చి నిద్రపోయి వచ్చి 2 గంటల సేపు కేవలం అబద్ధాలు చెప్పి, ఎలాగైతే మళ్ళా చెప్తా అబద్ధాల పునాది మీద పుట్టిన పార్టీ కాబట్టి, ఆ తత్వం అలాంటిది కాబట్టి అవి మాత్రమే చెప్పినటువంటి పరిస్థితి. Thank you.
నేను ఇంతకు చెప్పాను, దయ ఉంచి రండి, డిబేట్కి వస్తారు, దేనికి వస్తారు, మీరు ఆధారాలతో రండి, కొంచెం చూపియండి. 2 గంటల సేపు ఏం చెప్తాడా ఏం చూపిస్తారా అని రాష్ట్రం అంతా చూసింది. ఏమీ లేదు, కేవలంగా ఐప్యాడ్లో ఎవరో ఇచ్చిన మెటీరియల్ చదవడం తప్ప ఏదన్నా ఒక్కటన్నా ప్రూఫ్తో చూపించారా? ఇది జరిగింది, ఇలా జరుగుతుంది కదా 16 నెలల నుంచి అని ఏమని చెప్పారా? ఏమీ లేదు. మేము ప్రతి దానికి మేము చెప్పాము. ఇక్కడ ఇట్లా తప్పుడు మాటలు చెప్పితే ఎవరు ఒప్పుకోరు. నేను తరిమిన 2024 తరిమేశారు, ఇప్పుడు మీరు తరిమేసి బయటే ఉంటున్నారు. ఇంకా ప్రజల్లోకి మీరు ఎప్పటికీ క్షేత్రంలోకి మీరు వచ్చే పరిస్థితి లేదు. ఇవన్నీ వచ్చి అభివృద్ధి చెందిన తర్వాత ప్రజలు కాదు, పెట్టుబడిదారులు కాదు, అసలు ఎలాంటి వ్యాపారస్తులు కూడా నీలాంటి మనిషి మా ఈ రాష్ట్రంలో వద్దు అని చెప్పేసి వాళ్ళు నిర్ధారించుకున్నారు. సో thank you. మీరు మాత్రం దయ ఉంచి ఇలాంటి తప్పు పెట్టకండి. ఎనీ పత్రిక కూడా చెప్తా ఉన్నా, ఏదన్నా పత్రికలో కూడా తప్పుడు సమాచారం ఇస్తే వాళ్ళ మీద కూడా శిక్ష తీసుకుంటాము. ఎందుకంటే ఆధారాలు లేకుండా ఊరికనే బురద జల్లటానికి మాత్రం ప్రయత్నం చేయకండి. Thank you.